Hi friends, welcome to my channel. ఈరోజు వేడి వేడి వెన్ను పొంగల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. దీంట్లో ముఖ్యంగా స్పెషల్ ఏమంటే బ్రౌన్ రైస్తో కూడిన వెన్ను పొంగల్ ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా 2 గ్లాసుల బ్రౌన్ రైస్.
అదే చెప్పు, అదే చెప్పు, నాకు చూస్తే.
చూడండి ఫ్రెండ్స్, మా వైఫ్ నవ్విస్తుంది నన్ను. ఈ విధంగా సరదాగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. 1 కప్పు పెసరపప్పు, 4 బాదం పప్పు, కావాల్సినంత జీడిపప్పు, స్పూన్ జీలకర్ర మిరియాలు. మళ్ళీ నవ్విస్తాను చూడండి ఫ్రెండ్స్. 2 రెబ్బల కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకునే విధంగా, తురిమిన అల్లము, చిన్న చిటికెడు ఇంగువ. ఇంగువ వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మిస్ కాకండి, వేసుకోండి వీలైనంత వరకు. నెయ్యి, ఇదే అండి మెయిన్ దీని స్పెషల్ ఏమంటే నెయ్యి. ఈ నెయ్యితో మీరు కట్ పొంగల్ చేశారంటే అబ్బా ఒక రేంజ్లో ఉంటుంది ఫ్రెండ్స్ వెన్ను పొంగల్. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి. చూద్దాం ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. అట్లాగే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇంట్లో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోస్ మీకు అందరికీ నాకు తెలిసిన వీడియోస్ అన్నీ కూడా మీకు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. Thank you friends. చూడండి ఎట్లా చేస్తామో చూడండి ఫ్రెండ్స్. ఇలాగా బ్రౌన్ రైసు పెసరపప్పు రెండు మిక్స్ చేసుకొని వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందరూ కూడా అదో విధంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని కొన్ని అటు నానబెట్టుకోండి. నానబెడితే స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్ తినడానికి. ఆ వెన్ను పొంగల్ని ఆ పెసరపప్పు రైసు రెండు మిక్స్ అయ్యి ఆ ఫ్లాష్ అవుతుంది చూడండి. రెండు మిక్స్ అయిన టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు మిస్ అవ్వద్దండి. ఈ రైసు కడిగిన ఈ బ్రౌన్ రైస్ తర్వాత ఈ పెసరపప్పు కడిగిన నీళ్ళు హెయిర్స్ కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హెయిర్స్ చాలా సిల్కీగా ఉంటాయి. మీకు ఇది కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వీలైనంతవరకు ఎవరైనా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా. చూడండి సార్, మామిడికాయల సీజన్ స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మామిడి పూత ఎట్లా బాగా కాస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఈ విధంగా కుక్కర్ పెట్టుకుంటే చాలా స్మూత్గా బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్. బ్రౌన్ రైస్ కదా, బ్రౌన్ రైస్ పెసరపప్పు కాబట్టి చాలా స్మూత్గా బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ గీ వేసుకోవాలి దాంట్లోపలికి. 2 స్పూన్లు గీ. గీ ఎంత లిమిటేషన్ లేదు ఫ్రెండ్స్, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అట్టనేసి ఎక్కువ వేసుకున్నా కూడా ప్రాబ్లమే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. తగినంత వేసుకోండి నెయ్యి. నెయ్యి ఫ్లేవర్ వెన్ పొంగల్కి ఎక్సలెంట్ అంతే. తో ఫస్ట్ పచ్చిమిరపకాయ ఫ్రెండ్స్, కారానికి పచ్చిమిరపకాయలు. చట్పట్లాడుతాను చూడండి. ఇట్లా చట్పట్లాడినప్పుడు కరివేపాకు కూడా, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. బాగా ఇది ఎలా వస్తుంది సౌండ్, ఈ సౌండ్ ఇక్కడ మాత్రం వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కడ రాదు ఇలాగా చూడండి. జీడిపప్పు దీంట్లోనే వేస్తున్నాం ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుంది. బాదం కూడా అదేలాగా, జీలకర్ర, మిరియాలు. ఎలా అవుతుంది చూడండి ఫ్రెండ్స్. కొంచెం వేగిన తర్వాత వేగనే చూడండి, కొంచెం వేగాలి ఫ్రెండ్స్, ఇట్లా వేగాలి బాగా. అప్పుడు తురిమిన అల్లం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ అరోమా ఎట్లా బాగుంటుందంటే వేగుతూ ఉంటే, ఆ నెయ్యిలో అలా వేగుతూ ఉంటే ఆ స్మెల్ ఎట్లా ఉంటుందంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ స్మెల్
వేగిపోయింది.
వేగిపోతుంది ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి దాంట్లో. ఇంకా వాటర్ పోసుకున్నాం ఫ్రెండ్స్, 4 కప్పులు వాటర్ పోసుకున్నాము.
కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం అట్లనే చూద్దాం. టేస్ట్ తగినట్టు రాళ్ళు ఉప్పు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బ్రౌన్ రైస్, పెసరపప్పు రెండు వేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఇంక బాయిల్ అవ్వాలి. విజిల్ మూత వేసుకునేసి కుక్కర్ విజిల్ 4 విజిల్ వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకున్నామంటే ఎట్లా వస్తుందో వెన్ పొంగల్ చూద్దాం ఫ్రెండ్స్.